ఈ విశ్వావసునామ సంవత్సరంలో ధనుస్సు రాశి వారు ఎటువంటి ఫలితాలు అనుభవించున్నారో వారి యొక్క సహజ లక్షణాలు మరియు ఈ సంవత్సరం అనుభవించేటువంటి ఫలితాలను తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు సమానంగా ఉన్నాయి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. రాజ్య పూజ్య రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. కాబట్టి పనికిరాని ప్రతి విషయంలో జోక్యం చేసుకోవడం సరైన విషయం కాదు. ఈ రాశి వారి సహజ లక్షణాల విషయానికి వస్తే మంచి ఆకర్షణీయ రూపం కలిగి ఉంటారు. ఎక్కువ దైవభక్తి, పాపభీతి కలిగి ఉంటారు. ఏ విషయమైనా వెంటనే గ్రహించి నిర్ణయం తీసుకుంటారు. దైవభక్తి కలిగిన సాంప్రదాయాలను పాటిస్తుంటారు. మనసులో ఏది దాచుకోరు. అనుకున్నంత తొందరగా పైకి రాలేరు. పొడవైన ముఖము, త్యాగము, సహజంగా ఉత్సాహవంతులు. జీవితాన్ని మామూలుగా సరదాగా తీసుకుంటారు. భోగభాగ్యములు అనుభవిస్తారు. పట్టుదలతో కార్యసాధన చేసుకోగలుగుతారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం గురు సప్తమ స్థానంలో సంచారం చేయడం వల్ల ఇంటి యందు శుభకార్యాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అవివాహితులకు వివాహ ప్రాప్తి సూచిస్తుంది. నూతన వ్యాపారం ఆరంభిస్తుంటారు. కానీ అర్ధాష్టమ శని ప్రారంభం వల్ల ప్రతి కార్యమెందు ఏదో ఒక రకమైనటువంటి ఆటంకాలతో పనులు సాగుతుంటాయి. విద్యార్థులకి ప్రథమ శ్రేణి ఉత్తీర్ణత లభిస్తుంది. ఉద్యోగస్తులకి ఉద్యోగ మార్పు సూచిస్తుంది. ప్రమోషన్లు లభించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ ఏదో కారణం చేత ఉన్నటువంటి ప్రదేశం నుండి మరో ప్రదేశానికి మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. స్థానచలనం ద్వారా పదోన్నతి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఉన్నత విదే ఉన్నత చదువుల కోసం విదేశీ వెళ్ళేటువంటి వారికి కాస్త ఆలస్యంగా వీసాలు రావడం కావచ్చు, సకాలంలో కార్యములు జరగకపోవడం కావచ్చు జరుగుతుంటాయి. వాహన ప్రయాణాలు చేసేటువంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి. అనవసరమైనటువంటి విషయాలకు, తగాదాలకి దూరంగా ఉండడం మంచిది. లేకపోతే కోర్టు వ్యవహారాలు లేదా కోర్టు ద్వారా కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశాలు సూచిస్తున్నాయి. కొన్ని పనులు ఆకస్మికంగా నెరవేరుతాయి. కొత్త పనులు ప్రయత్నాలు ప్రారంభిస్తుంటారు. కానీ మీరు అనుకున్నటువంటి కార్యములే సాధించాలనుకుంటే కొంత ఆలస్యం అవుతుంది. సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి ఆయా సమయంలో నిర్ణయం తీసుకొని ముందుకెళ్ళడం మంచిది. ఇక దంపతుల విషయానికి వస్తే ప్రేమ వివాహాలు జరిగేటువంటి అవకాశాలు సూచిస్తున్నాయి. దంపతుల మధ్య పరస్పరమైనటువంటి అంతు చిక్కనటువంటి ఏదో రకమైనటువంటి ఒక బాధ వెంటాడుతుంది. కాబట్టి దంపతులు ప్రతి విషయంలో జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడి తగు నిర్ణయాలు తీసుకొని మనస్పర్ధలను దూరం చేసుకోవాలి. శని నాలుగో ఇంటలో ఉండడం వల్ల మనసు యందు భయము, ప్రయాణంలో ఆటంకాలు, శస్త్రచికిత్సలు, కొంచెం ఆర్థిక ఇబ్బందులు, ఏ పని చేసినా ఆలస్యంగా నెరవేరుట, కొంతమంది ఆత్మీయులు విడిపోవుట, మోసపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. రాని బాకీలు వివాదాస్పదమవుతాయి. మానసిక ఒత్తిడి, కోపం అధికంగా అవుతుంది. సహనం, ఓర్పు బాగా అవసరం ఉండేటువంటి సమయం. కుటుంబ విషయాల్లో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ప్రతి విషయాన్ని జాగ్రత్తగా తనకు తెలిసినటువంటి విషయం తనలో దాచుకోవడం మంచిది. ఇతరులకు చెప్పడం ద్వారా కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారు పాటించాల్సినటువంటి నియమం: ప్రదోషకాలంలో శివార్చన, శనివారం రోజు శనికి తైలాభిషేకము, నువ్వుల దానము, శనివారం రోజు గోసేవ చేయడం చేత చక్కటి శుభ ఫలితాన్ని పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి.